ఫ్రెండ్స్, నారా లోకేష్ మంత్రి పదవికి రాజీనామా. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విశాఖలో తాను భూ కబ్జా చేసినట్లు వైఎస్ జగన్ నిరూపిస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని నారా లోకేష్ సవాల్ చేశారు. ఒక్క రూపాయికి ఎకరం భూమి కట్టబెట్టినట్లు నిరూపించాలని, ఒకవేళ ఆ ఆరోపణలు అబద్ధమని తేలితే యువతకు జగన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టిన లోకేష్ ఆరోపణలు వేయడం, పారిపోవడం జగన్ రెడ్డికి కొత్తేమీ కాదు. ఉర్సా కంపెనీకి విశాఖపట్నంలో ఎకరం రూపాయికే భూములు కట్టబెట్టారు అంటూ మీరు తీవ్ర ఆరోపణలు చేశారు. నేను స్పష్టంగా మరోసారి చెబుతున్నా, ఉర్సా కంపెనీకి విశాఖలో IT park hill 3లో ఎకరం కోటి రూపాయల చొప్పున 3.5 ఎకరాలు కేటాయించాం. అయితే కాపులుప్పాడులో ఎకరం 50 లక్షల చొప్పున 56.36 ఎకరాలు కేటాయించాం. అయితే బురద జల్లి ప్యాలెస్లో దాక్కోవడం కాదు, చేసిన ఆరోపణలు నిరూపించండి, ఛాలెంజ్కు సిద్ధమా జగన్ రెడ్డి అని ప్రశ్నించారు. అలాగే మీ 5 ఏళ్ల విధ్వంస పాలనలో ఒక్క కంపెనీ తీసుకురాపోగా ఉన్న కంపెనీలను ఇతర రాష్ట్రాలకు తరిమేశారు అంటూ ధ్వజమెత్తారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.